ఏ రాలేదు, వస్తే నాకు తెలిసిపోద్ది, వస్తే నాకు తెలిసిపోద్ది అబ్బా. రాలేదు ఇంకా, నేను పిలిస్తే తప్ప రాడు. రాలేదు ఇంకా. వచ్చి అమ్మో.
తమ్ముడు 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 తమ్ముడు
చెప్పక్క.
తమ్ముడు, ఎందుకురా ఏడుస్తున్నావు?
నేనా?
ఎందుకురా ఏడుస్తున్నావు?
మరి మరి
ఎందుకు
మరి
తమ్ముడు? ఏడోకు ఏడోకు ఏడోకు. సరే కానీ ఎందుకు ఏడుస్తున్నావు?
నేనా? మరి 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 ఈ కుశలుగాడు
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 కుశలుగాడు ఏం చేశాడు?
నేను దేవుని రాజ్యానికి వెళ్ళనని చెప్పాడు అక్క. నేను దేవుని రాజ్యానికి వెళ్ళనని చెప్తున్నాడు అక్క.
దేవుని రాజ్యానికి
వెళ్ళనని చెప్తున్నాడు.
కుశలుగాడికి కుశులకి ఏమీ తెలీదు, అందుకే అలా చెప్పాడు తమ్ముడు. సరే కానీ మరి నీ పేరు వీళ్ళకి చెప్పావా?
నా పేరు చెప్పలేదు.
పిల్లలు, మా తమ్ముడి పేరు తెలుసా మీకు? నా పేరు తెలుసా? నా పేరు స్వీటీ. ఏం పేరు? మా తమ్ముడి పేరు నాటి. నాటి నాటి. సరే కానీ తమ్ముడు, తమ్ముడు,
నాకు ఇంకా ఏడుపు ఆగట్లేదు అక్క.
ఒరే నాటి, ఏడవద్దని చెప్పానా?
ఏడవన్లే.
ఒరే తమ్ముడు, ఏడవద్దని చెప్పానా?
సరే
ఎన్నిసార్లు చెప్పాను రా ఏడవద్దని?
సరే, ఇంకా ఏడవన్లే.
సరే మరి దేవుని రాజ్యానికి వెళ్ళటం కుసులు చెప్తేనో జేమ్స్ పాస్టర్ గారు చెప్తేనో అవ్వదు. మరి ఎవరైతే యేసుకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారో వాళ్ళని,
యేసయ్యకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి.
అవును. అరే కుశలు, నువ్వెందుకురా
అయ్యా
కుశలు గాడి మాట అసలు వినొద్దు? నువ్వేనట్టగా
నన్ను దేవుని రాజ్యానికి వెళ్ళనని చెప్తున్నాడు అక్క.
నువ్వేం భయపడొద్దు, ఏం పర్వాలేదు. దేవునికి ఎవరైతే ఇష్టం కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా దేవుడు దేవుని రాజ్యంలోనికి తీసుకెళ్తాడు, తెలుసా నీకు?
నిజమా? అయితే నేను ఏం చేయాలి?
నువ్వేం చేయాలంటే రోజు యేసయ్యకి ప్రార్థన చేయాలి.
రోజు యేసయ్యకి ప్రార్థన చేసుకుంటాను.
పిల్లలు మీరు చేస్తారా?
అబద్ధాలు ఆడకూడదు.
ఇక నుండి అబద్ధాలు ఆడను.
పిల్లలు ఇక్కడ చాలా మంది అబద్ధాలు ఆడతారంట కదా, నిజమేనా?
అక్క అక్క స్వీటీ అక్క, నేను ఇక్కడ కొంతమంది బూతులు ఆడటం కూడా విన్నాను అక్క. చాలా మంది బూతులు కూడా ఆడుతున్నారు అక్క.
ఏ పిల్లలు బూతులు ఆడుతున్నారా మీరు?
ఆడుతున్నారుగా. ఓకే అక్క, నువ్వు ఏం చెప్పావంటే రోజు ఏసైకి ప్రార్థన చేసుకోవాలి, తర్వాత మనము ఇక నుండి అబద్ధాలు ఆడకూడదు, ఇక నుండి బూతులు ఆడకూడదు. ఇంకా ఏమేం చేయాలక్క?
దొంగతనాలు చేయకూడదు.
దొంగతనం చేయకూడదు. ఓకే, ఇంకా ఏమేం చేయాలక్క?
ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్ళాలి.
ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్ళాలా? ప్రతి ఆదివారం వెళ్ళాల్సిందేనా?
ప్రతి ఆదివారం వెళ్ళాలి. పిల్లలు మీరు ప్రతి వారం సండే స్కూల్కి వెళ్తున్నారా? ఫ్రెండ్స్ వచ్చారని, బాబాయ్ వచ్చాడని, మావయ్య వచ్చాడని మానేస్తున్నారు కదా, వస్తారా?
సరే స్వీటీ అక్క, ఈరోజు సాటర్డే, రేపు సండే కదా, ఎంతమంది సండే స్కూల్కి వస్తారో చూద్దాము.
నిజంగానా? నిజంగా వస్తారా? సరే, మీరందరూ దేవుని రాజ్యానికి వెళ్తారా? ఎంతమంది వెళ్తారు? మరి ఇప్పుడు మీరు నిజంగా దేవుని బిడ్డలైతే అందరూ కూడా ఒకసారి కళ్ళు మూసుకోండి. అందరూ కళ్ళు మూసుకోవాలి.
అక్క
కొంతమంది గుడ్లు గూబల్లా చూస్తున్నారు.
కుషులు కళ్ళు మూసుకోవట్లేదు అక్క.
హాయ్ కుష్లు, కళ్ళు మూసుకో, నోరు కూడా మూసుకో. కొంతమంది ఒక కంటితో చూస్తున్నారయ్యా.
అక్క
నిమిషి అక్క కళ్ళు మూయలేదయ్యా.
అక్క బెన్నీ కూడా కళ్ళు మూసుకోవట్లేదు అక్క.
అందరూ కళ్ళు మూసుకున్నారా?
అక్క యాపిల్ కూడా మూసుకోవట్లేదంట.
ఎవరు కళ్ళు తెరచకూడదు. ఎవరన్నా కళ్ళు తెరిస్తే వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళరు. మరి.
కళ్ళు మూయాలి అందరూ, కళ్ళు మూసుకోవాలి, ఇంకా చూడకూడదు ఎవరు గుడ్ల గోబలాగా. బాయ్ తమ్ముడు. ఇదిగో మా పిల్లలు ఎవరు కళ్ళు మూయట్లేదు, చూస్తున్నావు కదా నువ్వు? చూస్తున్నావా నువ్వు? ఏ తమ్ముడు చూస్తున్నావు నువ్వు? మా పిల్లలు ఎవరు కళ్ళు మూయట్లేదు. అద్దుగో చూస్తున్నాడు సైలెంట్గా, ఎవరు చూడుతున్నా, ఎవరు మూసారా, ఎవరు మూయలేదని. అయినా మూయట్లేదు చూడిల్లు. అయితే మీకు ఎవరికి దేవుడు రాజు
కళ్ళు ఎవరు మోయలేదు, వాళ్ళని ఒకసారి ఇటు రమ్మనక్క.
రమ్మన్నా? ఇదిగో ఈడొచ్చాడు చూడు తమ్ముడు, ఈడొచ్చాడు. నీ పేరేంటి? కిరణ్ అంట, యాపిల్ అంట వీడి పేరు. యాపిల్ వచ్చాడు అన్నయ్య. ఆ తమ్ముడు
షేక్ హ్యాండ్ ఇస్తావా?
షేక్ హ్యాండ్ ఇస్తాడంట, ఇచ్చాడు తమ్ముడు. కళ్ళు మూయాలి ఇంకా. కళ్ళు మూయండి మీరు.
ఇంకా ఇంకా ఎవరన్నా షేక్ హ్యాండ్ ఇస్తారా?
అమ్మో వద్దు తమ్ముడు, వీళ్ళందరూ నిన్ను తినేస్తారు తమ్ముడు, వద్దు.
అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తాను. అందరూ కళ్ళు మూసుకుందాం.
కళ్ళు మూసుకోండి ఒకసారి అందరూ, కళ్ళు మూసుకోవాలి.
అందరూ కళ్ళు మూసుకోండి.
ఇంకా
అందరూ కళ్ళు మూసుకోవాలి.
కూర్చోవాలి కూర్చోవాలి.
అందరూ కళ్ళు మూసుకోవాలి.
1, నేను 3 3 లెక్క పెడతాను, కళ్ళు మూసేయాలి అందరూ. ఇంకా 1 2 3 కళ్ళు మూసేయాలి. ఇంకా మనకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ ఉంది కదా, సో దానికి కూడా కావాలా వద్దా మీకు ప్రైజెస్? సో కళ్ళు మూసేయండి.